సంధ్యా థియేటర్ ఘటన విషయంలో అల్లు అర్జున్ ఎపిసోడ్ రకరకాల మలుపులు తిరుగుతుంది. తెలంగాణ డీజీపీ జితేందర్ కరీంనగర్లో కీలక వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని డీజీపీ చెప్పారు. అలాగే అల్లు అర్జున్కు తాము వ్యతిరేకం కాదన్నారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నామని డీజీపీ జితేందర్ చెప్పారు.
As far as Allu Arjun is concerned, we have nothing against any personally against any individual, but at the same time, all should be responsible to the citizens of the state. They should understand that safety and security of the citizens is the utmost important for everyone, and they should also follow it. They are heroes in films, but in ground also they should understand the problems of the society. Promotion of the film is not that important as important of the safety of the citizens. So something wrong has happened. So we should all understand that such incidents are not good for the safety and security of the citizens.
So DGP version ఎలా ఉంటే హైదరాబాద్లో పోలీసుల వెర్షన్ ఎలా ఉందో చూద్దాం. నిజం చెప్పాలంటే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటన రోజుకో మలుపు తిరుగుతుందనే చెప్పాలి. ఈ ఘటనలో హీరో అల్లు అర్జున్ నిర్లక్ష్యం ఉందని ప్రభుత్వం చెబుతుంటే అటు బన్నీ మాత్రం తాను ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరించానని చెప్తున్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో రెండు వాదనలు వినిపిస్తున్న వేళ హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఓ సంచలన వీడియో విడుదల చేశారు. ఘటన జరిగిన రోజు అసలు ఏం జరిగింది, పోలీసులు ఆ రోజు ఎలా వ్యవహరించారన్న విషయాలతో కూడిన వీడియోను మీడియాకు రిలీజ్ చేశారు. పోలీసులు అల్లు అర్జున్కు ఓ మహిళ మృతి చెందిందన్న విషయాన్ని తెలియజేశారని సీఎం రేవంత్ రెడ్డి శాసనసభ వేదికగా ప్రకటించారు. అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు. తనకు ఓ మహిళ చనిపోయిన విషయం మరుసటి రోజు తెలిసిందని చెప్పారు. ఈ విషయంపై పోలీసులు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. డిసెంబర్ 4 రాత్రి సంధ్యా థియేటర్ సమీపంలో భారీగా ఫ్యాన్స్ తరలి రావడంతో తొక్కిసలాట జరిగిందని, ఆ సమయంలో థియేటర్ మేనేజర్ నిర్లక్ష్యంగా వ్యవహరించారని పోలీసులు తెలిపారు. ఘటన నేపథ్యంలో బాలుడికి పోలీసులు సిపిఆర్ చేసిన తీరును వీడియోలో చూపించారు.
సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట్ అతను ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి, సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you go straight to Allu Arjun and you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కా జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, 10-15 మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా.
సో ఏసీపీ ఏం చెప్పారో విన్నారు కదా. థియేటర్ లోపలికి వెళ్లేందుకు, హీరోని చూసేందుకు ఫ్యాన్స్ ప్రయత్నించడంతో తోపులాట జరిగిందని వివరించారు ఏసీపీ. తోపులాటలో దురదృష్టవశాత్తు ఓ మహిళ మృతి చెందిందని, ఓ బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారనే విషయాన్ని అల్లు అర్జున్ మేనేజర్ సంతోష్కు చెప్పామన్నారు. అల్లు అర్జున్కు విషయం చెప్పేందుకు ప్రయత్నించగా థియేటర్ యాజమాన్యం, మేనేజర్ దానికి అంగీకరించలేదన్నారు. తాము సమాచారం చేరవేస్తామని చెప్పారని, కానీ అలా చేయలేదన్నారు. తొక్కిసలాట తర్వాత థియేటర్ నుంచి బయటకు వెళ్లిపోవాలని అల్లు అర్జున్కు ఎంత చెప్పినా వినిపించుకోలేదన్నారు. డీసీపీ ఆదేశాలతో అల్లు అర్జున్ దగ్గరికి వెళ్లి విషయం చెప్పామన్నారు. సినిమా చూసిన తర్వాత వెళ్తానని చెప్పారని, ఆ తర్వాత 10 నుంచి 15 నిమిషాల సమయం ఇచ్చామన్నారు. చివరకు డీసీపీతో వెళ్లి అల్లు అర్జున్ బయటకు తీసుకొచ్చామని ఏసీపీ తెలిపారు. మరోవైపు ఈ ఘటనపై చిక్కడపల్లి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఏం చెప్పారంటే, ఘటనను తన కళ్ళతో చూశానని, ఎంతో బాధ వేస్తుందన్నారు. ఎంతో ప్రయత్నించినా ప్రాణాన్ని కాపాడలేకపోయినట్లు తెలిపారు. ఆ బాధను మాటల్లో చెప్పలేనన్నారు. పిల్లాడు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్, చాలాసేపు తనలైనా నేను మా మౌనిక ఎస్ఐ అసలు చెప్పలేని ఇది సార్. 15 రోజుల నుంచి నా మదిలో మెలుతూ ఉంది. ఆ దేవుని భయవంతుల్లా ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్.
సంధ్యా థియేటర్ ఘటనపై ఓవైపు మాటల యుద్ధం కొనసాగుతుండగా ఫ్యాన్స్కు చాలా కీలకమైన సూచనలు చేశారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అభిమానులకు అల్లు అర్జున్ చాలా కీలకమైన అంశంపై విజ్ఞప్తి చేశారు. ఫ్యాన్స్ ఇలాంటి సమయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. ఎవరినీ కించపరిచేలా పోస్టులు పెట్టకూడదని బన్నీ కోరారు. కొన్ని రోజులుగా ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ప్రొఫైల్స్తో పోస్టులు పెడుతున్నారని ఆవేదన చెందారు. అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు అల్లు అర్జున్. నెగిటివ్ పోస్టులు పెట్టేవారికి దూరంగా ఉండాలని అల్లు అర్జున్ తన ఫ్యాన్స్కు సూచించారు. ఇక ఆ తర్వాత బన్నీ ఎపిసోడ్ మరో టర్న్ తీసుకుంది. పోలీసులు వీడియో రిలీజ్ చేసిన తర్వాత సీన్ మొత్తం మారింది. విద్యార్థి సంఘాల ఆందోళనతో జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ ఇంటి వద్ద హై టెన్షన్ నెలకొంది. రేవతి మరణానికి అల్లు అర్జున్ కారణమంటూ ఓయూ జేఏసీ నేతలు నినాదాలు చేశారు. రేవతి కుటుంబానికి ₹1 కోటి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో కొందరు అల్లు అర్జున్ నివాసంపై రాళ్లు విసిరారు. ఆయన ఇంట్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. రాళ్లు తగిలి అల్లు అర్జున్ ఇంటి ఆవరణలోని పూల కుండీలు ధ్వంసమయ్యాయి. దీంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. విద్యార్థి సంఘాల ఆందోళన నేపథ్యంలో అదనపు పోలీస్ బలగాలతో బందోబస్తును ఏర్పాటు చేశారు. భద్రతా దళాలు భారీగా మోహరించాయి. ఘటన జరిగిన సమయంలో అల్లు అర్జున్ ఇంట్లో లేరు. సమాచారం తెలుసుకున్న ఆయన మామ చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి చేరుకుని ఘటనపై ఆరా తీశారు.
ఇక సినీ ఇండస్ట్రీ అంతా అల్లు అర్జున్ పరామర్శించిందని, శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించలేదన్న విమర్శల నేపథ్యంలో నటుడు జగపతి బాబు కీలకమైన వీడియో విడుదల చేశారు. తాను కిమ్స్ ఆసుపత్రికి వెళ్లానన్నారు. శ్రీతేజ్ను పరామర్శించానని చెప్పారు. మానవత్వంతో శ్రీతేజ్ దగ్గరికి వెళ్లానని, ఆరోగ్య పరిస్థితిని కనుక్కున్నానని చెప్పారు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరమన్నారు జగపతి బాబు. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఒక క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను. నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. అల్లు అర్జున్ ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది, చూడాలనిపించింది. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను. పాజిటివ్గా ఉంది. He might recover, there's a very good chances, let's hope for the best అని, with all the people's blessing and gods and goddesses అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను. I wanted to go and అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే my extent support. Publicity చేయలేదు కాబట్టి, ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అది I just clarified it. Thank you very much once again. నమస్తే.
అల్లు అర్జున్ ఇంటి మీద దాడి ఘటనపై అల్లు అరవింద్ స్పందించారు. ఇలాంటి సమయంలో సంయమనం పాటించాలని కోరారు. ఇంటిపైన దాడి చేయడం కరెక్ట్ కాదన్నారు. దాడి చేసిన వారిని పోలీసులు తీసుకెళ్లారని చెప్పారు. కేసు కూడా నమోదు చేశారన్నారు. ఈ దాడిపై రియాక్ట్ అవ్వడం లేదని, సంయమనం పాటిస్తామన్నారు.
మా ఇంటి బయట జరిగింది అంతా చూశారు మీరు. కానీ ప్రస్తుతం మేము సంయమనం పాటించాల్సిన సమయం. మేము దేనికి రియాక్ట్ అవ్వకూడదు ప్రస్తుతం అవి చూసి. బట్ పోలీసులు వచ్చారు, వారిని తీసుకెళ్లారు, కేసు పెట్టారు. ఇవన్నీ ఇక్కడికి ఎవరైనా గొడవ చేయడానికి వస్తే పోలీసులు తీసుకువెళ్ళిపోవడం రెడీగానే ఉన్నారు. కనుక ఇటువంటి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అయినా నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు దాని మీద రియాక్ట్ అవడం కానీ, ఈ మీడియా మీరు వచ్చారు కదా అని ఏదో మాట్లాడడం కానీ జరగదు. మేము ఇప్పుడు సంయమనం పాటించాల్సిన సమయం, అందుకని అదే పాటిస్తున్నాము. దయచేసి law it will take its own course. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు, కేసు పెట్టారు. Thank you.
So అల్లు అర్జున్ ఇంటిపై దాడికి సంబంధించి అల్లు అరవింద్ ఏం చెప్పారో చూసాం. ఇక అల్లు అర్జున్ ఎపిసోడ్లో తాజా పరిణామాలు చూస్తే ఇది పొలిటికల్ టర్న్ తీసుకుందనే చెప్పాలి. అందుకే మద్దతుగా కొందరు నేతలు మాట్లాడితే వ్యతిరేకంగా మరికొందరు నేతలు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన అల్లు అర్జున్ ఎపిసోడ్ ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్గా మారిందనే చెప్పాలి.